చిలకలూరిపేట పట్టణంలోని కేజే హాస్పిటల్ నందు డాక్టర్ కందిమల్ల జయమ్మ గారి ఆధ్వర్యంలో ఒయాసిస్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ చిలకలూరిపేట వారి సౌజన్యంతో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు రావటం, వారి చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ చెక్కులు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ కందిమల్ల జయమ్మ గారు మరియు వారి యొక్క ఆర్గనైజేషన్ సిబ్బంది పాల్గొని చేశారు.
పక్క వాళ్ళ అభివృద్ధి కూడా మీరు కోరుకోవాలి. ఇప్పుడు నేను టైం ఎక్కువ లేదు, మన ఎమ్మెల్యే గారు కూడా పాపం చాలా లేటుగా అయినా వచ్చారు. ఆయన సమయం చాలా చాలా విలువైనది. మీరేం చేస్తారంటే, నేను పిలిచిన వాళ్ళు ఒక్కొక్కళ్ళే లేచి మీరు ఏ స్కూల్ వాళ్ళు, ఎన్ని మార్కులు స్కోర్ చేశారు. గట్టిగా.
I am coming from ZPHS Boppudi High School. I am coming from ZPHS Boppudi High School. I got 550 marks.
Five
50 marks.
A school?
ZPHS Boppudi.
Boppudi. ఏం కావాలనుకున్నావు?
I want to become an engineering.
Engineer. Imran Boppudi రావాలి, రావాలా? పుల్లారావు, పుల్లారావు, ఇది కూడా బాగా చెయ్. చెప్పమ్మా, గట్టిగా చెప్పు. గట్టిగా చెప్పు. నీ పేరు చెప్పు.
My name is Imran. I got 556 in 10th.
Five five
556.
Good. A school?
I am from ZPHS Boppudi.
ఏం చదవాలనుకుంటున్నావు? ఇంటర్. ఇంటర్ చదువుదు. Inter is turning point. ఇప్పుడు నువ్వు ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలా? నీ లైఫ్ ఏమేంటిది?
Software engineer. Software engineer. Software engineer.
Software. Good, good. Vasavi, Vasavi అమ్మాయి.
అత్యధిక మార్కులు సంపాదించినటువంటి వారికి ఒయాసిస్ వెల్ఫేర్, అది ప్రభుత్వ జడ్పీ హై స్కూల్స్ పాఠశాలలందు చదివి అత్యధిక మార్కులు సంపాదించి ఫ్యూచర్లో మంచి గోలు, మంచి ఉద్దేశంతో ముందుకెళ్ళేటువంటి వారికి సుమారు 20 మందికి పైగా ఈరోజు ఒయాసిస్ వెల్ఫేర్ తరఫున దానికి విచ్చేసినటువంటి దాతలందరికీ ఒక ప్లాట్ఫామ్, ప్రతి ఒక్కరికి 5,000 రూపాయలు. దానికి డోనర్స్ ఇక్కడ ఉన్నటువంటి అందరూ వారిని గట్టిగా చప్పట్లు కొట్టు వారిని అభినందించాలి. ఒయాసిస్ అనేటువంటిది ఒక ప్లాట్ఫామ్. డబ్బులు ఇవ్వాలనుకున్న వేదిక ఉండాలి. అందుకనే చంద్రబాబు గారు ఇప్పుడు P4 పెట్టారు. మా జయమ్మ గారికి కూడా నేను చెప్పేది P4లో కూడా భాగస్వాములు చేయండి. చంద్రబాబు గారి దగ్గర గుర్తింపు వస్తుంది. మీది కన్నా P4 ఇంకా ముఖ్యం. ఇది నా దగ్గర గుర్తింపు వస్తుంది, P4 ఏమో బాబు గారి దగ్గర గుర్తింపు వస్తుంది. మా శివరాం లాంటి వాళ్ళు, శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు, పండరీపురంలో డబ్బులు బాగా ఉండి ఏదో ఒకటి చేయాలనుకునేటువంటి వాళ్ళు, P4 అంటే కోటి రూపాయలు 2 కోట్లు కాదు, 10 లక్షలు చేసినా P4, 5 లక్షలు చేసినా P4 కిందకు వస్తారు. మీ ద్వారా ఒక లిస్ట్ ఇచ్చారనుకో, ఒక 10 మంది బాబు గారికి లిస్ట్ ఇస్తాం, పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది, బాబు గారి దగ్గర గుర్తింపు వస్తుంది. ఎవరి ద్వారా వచ్చింది కూడా గుర్తు చేస్తున్నారు బాబు గారు. కందిమళ్ళ జయమ్మ గారి ద్వారా వచ్చింది, మీ పేరు అక్కడ రిజిస్టర్ అవుతుంది. మీరు ఒక 10 మంది డోనర్లు పట్టుకోండి P4 కింద. ఆ విధంగా P4 కూడా ఈరోజు మీలో కూడా ఎంకరేజ్ చేయండి. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్న వాళ్ళు 5 లక్షలు 10 లక్షలు పెద్ద వెనకాడరు. చంద్రబాబు గారి దగ్గర గుర్తింపు రావాలని కోరుకుంటారు. మా డాక్టర్ గారికి కూడా చెప్పండి మీరు. కాబట్టి ఇక్కడ ఉన్న అందరికీ ఆ విధంగా మీరు కూడా P4లో భాగస్వాములు కండి. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళు అంటే అందరూ సన్నా చిన్నకారు రైతులు, రైతు కూలీల కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారు. వారికి 5,000 రూపాయల సహకారం అంటే ఒక మంచి సహాయం అది. కాబట్టి అటువంటి వాళ్ళని ప్రోత్సహించాలి. మీరు కూడా మీకున్న గోల్ చెప్పారు మీరు, ఇంజనీర్లు, సాఫ్ట్వేరు, కలెక్టరు, లెక్చరర్లు, IAS, IPS అవుతామని ఒక లక్ష్యం అనేది ఉండాలి మీకు. ఆ లక్ష్యం ఉన్నప్పుడు ఏదైనా చేయగలుగుతారు. ఆ లక్ష్యం ఉన్నటువంటి వారు తప్పకుండా గోల్ రీచ్ అవుతారు. కాబట్టి డాక్టర్ కందిమళ్ళ జయమ్మ గారు మంచి కార్యక్రమాన్ని తీసుకొని దాతల్ని ప్రోత్సహించి ఈరోజు మీ అందరికీ 5,000 రూపాయలంటే సుమారు ఎంత 1,00,000 రూపాయలు పైబడి ఈరోజు మీకు సహాయం చేయటం జరుగుతూ ఉంది.
ఆ విధంగా దాతల్ని ఇంకా ప్రోత్సహిస్తే ఇటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకి సహాయం జరుగుతుందంటే చాలామంది సహాయం చేయాలి అని మనసులో ఉంటుంది. కానీ ఇటువంటి వేదిక, ఇటువంటి ప్లాట్ఫామ్ కూడా అవసరం. కాబట్టి దానికి అందరు కూడా భాగస్వాములు కావాలని నేను కోరుకుంటూ, ఎన్ఆర్ఐస్ని, ఇక్కడ ఉన్నవారు ఎన్ఆర్ఐస్ని ప్రోత్సహించండి. మా సుబ్బయ్యతో సహా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్ఆర్ఐస్ చాలామంది ఉన్నారు. ఎన్ఆర్ఐస్ 5 లక్షలకు వెనకాడరు అసలు ఎవరు. ఒక కుటుంబ మిషన్ ఇస్తే ఆ కుటుంబం ఉద్యోగం వస్తుంది, ఒక రిక్షా కొనిస్తే ఆ కుటుంబం బతుకుతుంది. ఇటువంటి చిన్న చిన్న సహాయం చేసినా కూడా P4లో అకౌంట్ అవుతారు. P4లో అకౌంట్ అయితే మంచి పబ్లిసిటీ కూడా వస్తూ ఉంది. కోట్లలో రూపాయల్లోనే సహాయం చేయాలనేటువంటి లక్ష్యం కాదు, చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు సహాయం చేయొచ్చు. ఒక గ్రామంలో 4 కుటుంబాలు దత్తత తీసుకొని ఆ 4 కుటుంబాలకు జీవనోపాధి కల్పిస్తే అది P4 కింద లెక్కే. అటువంటి దానికి ప్రోత్సహించాలి. ఈరోజు దీనికి దాతల్ని పేరు పేరున నేను అభినందిస్తూ డాక్టర్ జయమ్మ గారిని, విజయలక్ష్మి గారిని, ఇందిర, ఆ విధంగా మెంబర్స్ అందరూ ప్రతి ఒక్కరిని పేరు పేరున అభినందిస్తున్నాను. నాకేంటంటే ఇప్పటికే ఆలస్యమైంది, ఏరువాక ఉంది, 2-3 గ్రామాల్లో రిబ్బన్ కటింగ్లు ఉన్నాయి, ప్రారంభోత్సవాలు. ఆ విధంగా ఇది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ నాయకత్వంలో రాష్ట్రం బాగుండాలంటే 15 ఏళ్ళు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు ఉంటేనే ఈ రాష్ట్రంలో అందరికీ మేలు జరుగుతుంది. కులాలు మతాలు పక్కన పెట్టి కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు, లోకేష్ నాయకత్వం ఉండాలని అందరూ కోరుకోవాలి. మళ్ళా మా పార్టీ అనో లేకపోతే మేము స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి మేము ఇట్లనే ఉన్నామని అనుకుంటే భవిష్యత్తు ప్రమాదకరం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కులాలు మతాలు పక్కన పెట్టి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలి అని ప్రతి ఒక్కరి నోట వచ్చినప్పుడు మరలా 5 ఏళ్లకి ఎన్నికలు వచ్చినా మళ్ళా చంద్రబాబు ఉండాలి, లోకేష్ బాబు ఉండాలని కోరుకోవాలని కూడా మౌత్ పబ్లిసిటీ కూడా చేయమని నేను మీ అందరినీ కోరుతున్నాను. మంచి పరిపాలన ఉంటే, మంచి నాయకుడు ఉంటే, అభివృద్ధి సంక్షేమం జరుగుతూ ఉంటే అందరికీ మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. దాన్ని అందరూ కూడా ఒక పాజిటివ్ థింకింగ్ చేయాలని నేను మీ
ఈ సందర్భంగా నేను ఒక పేరు మాత్రం గుర్తు చేసుకోవాలి. అది మన కారుమంచి సరళ. ఆమె ఇప్పుడు మన మధ్య లేరు. ఆమె ఎక్కడున్నా కానీ విద్యార్థుల కోసం వాళ్ళని దీవిస్తూ ఈరోజు శివరావు గారు 25,000 ఇస్తున్నారు. ఆయన ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి 25,000 ఇస్తారు. తీవ్రంగా ఖండిస్తుంది. వాళ్ళకి కఠిన శిక్షలు పడాలని మా అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. తీవ్రంగా ఖండిస్తుంది వైఎస్ఆర్ సభ్యులందరి తరఫున ఇది మాత్రం జరగకూడదండి. ఇంకెప్పుడు ఇక ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి.
కాస్త వెనక్కి రండి అన్న, మీరు కాస్త వెనక్కి రండి.
వాళ్ళని కఠినతరంగా శిక్షించాలని కోరుకుంటున్నాను. అందరూ రండి అమ్మా, మీరు కూడా రండి, రండి.
బాధపడతారా?
ఓకేమ్మా.